హలో దోస్తులు, welcome to our channel. Last Sunday మేమందరం కలిసి టెంపుల్కి వెళ్ళామండి. బోనాలు కదా, సో మా ఇంటి దగ్గరలో ఉన్న అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నామండి. మా మమ్మీ, మా వదిన, మా పిల్లలు అందరం కలిసి వెళ్ళాము టెంపుల్కి. చాలా బాగా జరుగుతుందండి అక్కడ బోనాలు ఆ అమ్మవారి టెంపుల్లో. మేము మార్నింగ్ వెళ్ళాము, ఈవినింగ్ టైమ్స్ ఇంకా చాలా మంది భక్తులు ఉంటారు. చాలా బాగా జరుగుతుంది అక్కడ. మేము టెంపుల్కి వచ్చేసాము. లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించేసుకుందాం. బయట కొబ్బరికాయ కొట్టేసి టెంపుల్ లోపలికి వెళ్ళిపోయాము. మేము ప్రతి ఇయర్ బోనాల టైంలో కంపల్సరీ టెంపుల్ని విజిట్ చేస్తాము. ఎందుకంటే మేము అమ్మవారికి చీర, గాజులు, పసుపు, కుంకుమ సమర్పించుకుంటాము. అలాగే ఈ ఇయర్ కూడా అమ్మవారికి సమర్పించుకున్నాము. అమ్మవారిని దర్శించుకొని బయటికి వచ్చామండి. ఆ టెంపుల్లోనే నాగమ్మ తల్లి గుడి ఉంటుంది. మేము ప్రతి నాగుల పంచమి కూడా అక్కడికి వచ్చి అభిషేకం చేసుకుంటాము. ఇంకా ఇంటికి బయలుదేరే ముందు బోనాలు వస్తున్నాయండి టెంపుల్ లోపలికి. మాకైతే బోనాలు లేవండి, కానీ ప్రతి ఇయర్ కంపల్సరీ ఈ బోనాల టైంలో మా మమ్మీ చీర, గాజులు, పసుపు, కుంకుమ అమ్మవారికి సమర్పించుకుంటాము. సో ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే like, share, comment, please do subscribe. Bye bye.